మీ పేరు?
లక్ష్మీనారాయణ.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను retired commercial
Chemistry lecturer, commercial tax.
taxes.
సరే, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ వైజాగ్ నార్త్ ఎలా ఉండబోతుంది అంటారు? ఇక్కడ విష్ణుకుమార్ రాజు గారు బీజేపీ నుంచి, వైసీపీ నుంచి కేకే రాజు గారు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరు గెలిస్తే మీ ప్రాంతం ఇంకా అభివృద్ధి అవుద్దని అనుకుంటున్నారు? అసలు ఏం చెప్తారు సార్?
ఇంకా ఎవరు పెట్టిన ఇప్పుడు ఇంతవరకు 5 ఏళ్ళు వైసీపీ ఒకసారి అని చెప్పి అన్నారు. వైసీపీ ప్రభుత్వం చూసాం.
హ్మ్.
వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలకి ఏమీ లేదు, ఇదేమీ లేదు, అంతా జగనే.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమంటే ఇదే సంగతి.
హ్మ్.
ఈయన పని ఏంటంటే అంత అప్పు తెచ్చుట పంచుట, అంతకంటే ఇంకేమీ లేదు.
అదే. అదే.
అడ్మినిస్ట్రేషనే లేదు, పరిపాలన అంటూ ఏమీ లేదు.
హ్మ్. అదే.
ఎంతసేపు ఇప్పుడు అలా రాజధాని అన్నాడు, 3 రాజధానులు చేశారు.
హ్మ్.
ఆడ హైకోర్టు ముట్టికే పెట్టి ఆపుతున్నా కూడా ఆయన 3 రాజధానులు అంటున్నాడు.
హ్మ్.
కానీ అసలు ఈ రాజధాని ఇది అమరావతి పేరు ఫిక్స్ చేసినప్పుడు ఈ వైసీపీ ఈ జగనే సంతకం పెట్టారు.
హ్మ్. అదే.
మళ్ళీ దాన్ని ఇది చేసి అంతవరకు చేసిన 5 ఏళ్ళు 3 ఏళ్ళు అమరావతి మీద ఎక్స్పెండిచర్ పెట్టారు.
యెస్. యెస్.
దాన్ని వదిలేసి దాన్ని బుగ్గిపాలు పెట్టేసి దాన్ని ఏమి చేయకుండా ఇప్పుడు 3 రాజధానులు అని చెప్పి ఇక్కడ ఇది కట్టారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి రాజధానే లేకుండా పోయింది. మన రాజధాని అంటే ఏది చెప్పుకోలేకపోతుంది.
అదే. సరే ఏంటి మరి ఈసారి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థులుగా చూస్తాం. ఈరోజు TDP తరపున శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇక్కడ వైజాగ్ పార్లమెంట్ మొత్తం కూడా డెవలప్కి దిశగా ఎవరి వల్ల అవుతుంది అనుకుంటున్నారు?
ఎవరి వల్ల అవుతుంది నేను అనుకోవట్లేదు.
హ్మ్.
అంతే అంతే అది.
అంటే ఎందుకని సార్? హ్మ్.
ఎందుకంటే ఒక్క ఎంపీ చేతిలో ఏమీ లేదు.
హ్మ్.
ఇదివరకు 25 స్టేట్ నుంచి 25 ఎంపీలు వెళ్ళి కూడా ఏమీ ఇది చేయలేకపోయారు.
హ్మ్. హ్మ్.
విశాఖ ఉక్కును ఆపలేకపోయారు.
హ్మ్.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మనం సాధించుకున్నాం.
హ్మ్.
ఇందిరాగాంధీ గారి టైంలో అది సాధించుకున్నాం మనం.
హ్మ్.
ఎవరో చనిపోయి కూడా వచ్చింది అది.
యెస్. యెస్.
ఈ రోజుకి అది ఆల్రెడీ 5 సంవత్సరాలు ఉన్నారు వాళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా 5 సంవత్సరాలు అయిపోయి ఇది చేసాక ఇప్పుడు ఈరోజు 6వ సంవత్సరంలో రేపు ఎలక్షన్స్ వచ్చాయని వచ్చాక ఈ ఒక్క భరత్ లేకపోతే ఇంకోళ్ళు చేసేది ఏముంటుంది?
హ్మ్. హ్మ్.
మళ్ళీ 25 మంది ఎంపీలు
అంటే వీళ్ళు ఫైట్ చేయగలరంటారా? అసలు ఎవరికి ఉందంటారా సామర్థ్యం?
అలా మనం ఏమి చెప్పరు. ఒక ఎంపీ వల్ల ఏమీ కాదు. 25 మంది ఎంపీలే కట్టకట్టగా ఏమీ చేయలేకపోయారు.
హ్మ్.
ఒక ఎంపీ వల్ల ఏమవుతుంది? ఏమీ అవ్వదు.
హ్మ్.
అంతే.
సరే, అంటే ఈ రోజున ఎంఈవి ఫ్యామిలీ మొత్తం కిడ్నాప్ అయింది 1 ఇయర్ బ్యాక్ అని చెప్పి చాలా చూసాం మనం. అంటే ఎలా అనిపిస్తుంది సార్ ఒక ఎంపీ ఫ్యామిలీ కిడ్నాప్ అవ్వడం అనేది?
అదంతా పొలిటికల్ డ్రామా అండి, మనం ఏం చేయలేము.
హ్మ్. అదే.
అదంతా రాజకీయ కక్షలు ఉన్నాయి, దాని మీద వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు కాబట్టి మనకేం తెలియదు.
హ్మ్. హ్మ్.
మేమేమో ఊరికి స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ, రిటైర్ అయిపోయాం, హ్యాపీగా అదే సీనియర్ సిటిజన్లా గడుపుతున్నాం.
హ్మ్. అదే.
మాకెందుకు ఆ పాలిటిక్స్?
అదే.
మీరు అడిగారు కాబట్టి మేము ఏదో ఉన్నదాన్ని బట్టి చెప్తున్నాం అంతే.
హ్మ్. సార్ మరి మీరు యువత పరంగా ఎలా ఉందంటారు? ఈ ప్రభుత్వంలో చూసారు కదా, 5 ఏళ్ళ నుంచి కూడా వాలంటీరు, సచివాలయ ఉద్యోగాలు అని అంటూ వస్తున్నారు. మరి ఇంకేదన్నా ఉద్యోగాల విషయంలో ఏమన్నా డెవలప్మెంట్ చేశారంటారా? ఏంటి అసలు?
ఏం లేదు కదా, ఆయన ఆ ఉద్యోగాలు ఇచ్చే బోల్డ్ ఇచ్చామని చెప్పి అంటున్నాడు. ప్యారలల్ గవర్నమెంట్ నడిపాడు.
హ్మ్.
ఇక్కడ ఎంఆర్ ఆఫీస్, రిజిస్టర్ ఆఫీస్ అవి అన్ని హక్కులు వాళ్ళకి ఇచ్చేసి ప్రతిదీ హక్కు ఇచ్చేసి ప్యారలల్గా నడిపించాడంటే నడిపించాడు, అన్నీ ఇచ్చేసి సచివాలయం ద్వారా చేయించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయించడం వల్ల ఏమైంది, ఇప్పుడు మా మొత్తం ఇన్ఫర్మేషను ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోయింది.
హ్మ్. యెస్.
అందువల్ల ఏంటంటే అది నష్టమే కానీ, అసలు సిటిజన్స్కి నష్టమే కానీ దానివల్ల సచివాలయం వల్ల ఉపయోగం అయితే ఏమి లేదు,
హ్మ్. హ్మ్. ఓకే. సార్, మరి ఓవరాల్‌గా ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు? ఏం చెప్తారు?
కొంచెం తగ్గగానే ఉంటాయి.
హ్మ్. అదే. Okay sir. Thank you very much sir.